Praise the Lord, hallelujah. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా, ఆశీర్వాదాలకే అలవాటు పడిన ఆధ్యాత్మిక క్రైస్తవ జీవితాలు. నేటి సంఘంలో క్రైస్తవ విశ్వాసులు కేవలం ఆశీర్వాదాల కోసమే దేవుని సన్నిధికి, దేవుని దగ్గరికి వెళ్తున్నటువంటి వారు. కానీ వాస్తవానికి బైబిల్లో మనము భక్తుల జీవితాలను అధ్యయనం చేసినప్పుడు కొంతమంది జీవితాలు ఆశీర్వాదాల కోసమా, దేవుని రాజ్యం కోసమా అంటే, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో జరిగిన సంఘటనల తర్వాత పన్నెండు మంది యొక్క శిష్యుల జీవన విధానాలు మరియు ఆదిమ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసుల జీవన విధానాలు ఎంత అద్భుతమైనటువంటివి అంటే, వారి యొక్క గృహాలను, వారి యొక్క స్థలాలను, పొలాలను వదిలి వారి యొక్క ప్రాణాలను సహితం లెక్క చేయక దేవుని రాజ్యం కోసం కష్టపడినటువంటి గొప్ప భక్తులు. కానీ నేటి సమాజంలో క్రైస్తవులు అని పిలువబడేటువంటి వారు కేవలం ఆశీర్వాదాల కోసమే దేవుణ్ణి ఆశ్రయంగా చూసుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు. పౌలేమన్నాడు తెలుసా? బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు అది లాభమే. క్రీస్తు కోసం బ్రతకాలి, క్రీస్తు రాజ్యం కోసం బ్రతకాలి, క్రీస్తును అనుసరించి మనం నడుచుకోవాలి తప్ప కేవలం ఆశీర్వాదాల కోసం మనం దేవుని దగ్గర వెళ్ళడానికి వీలు లేదు. బైబిల్ సెలవిస్తుంది, మనం ఆశీర్వాదానికి వారసులగుటకే పిలువబడినాం. ఏ ఆశీర్వాదానికి వారసులగుటకు పిలువబడ్డాం? నిత్య జీవం అనే ఆశీర్వాదం, పరలోక రాజ్యం అనే ఆశీర్వాదం, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలకు వారసులగుటకు పిలువబడ్డాం. ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలకు వారసులవడం కోసం కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి జీవన విధానాల కోసం కాదు అని వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. మనం పరలోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం పోరాడేటువంటి వారంగా ఉండాలని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నా. Praise the Lord, hallelujah.